క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. క్రైస్తవునికి అత్యంత మోయలేని భారం AUHTOR AWPINK, యథార్థవంతమైన హృదయం. ఇదిగో నేను నీచుడిని. యోబు గ్రంథము నలభైవ అధ్యాయం నాలుగవ వచనం. క్రైస్తవునికి పాపం అనేది అత్యంత మోయలేని భారం మరియు అతనికి గొప్ప ఆవేదన కలుగజేస్తుంది ఈ పాపం. మొదటి యోహాను ఒకటవ అధ్యాయం ఆరవ వచనం. దేవునితో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. పశ్చాత్తాపం అంటే రిపెంటెన్స్. పశ్చాత్తాపం అంటే కేవలం పాపాన్ని గూర్చి దుఃఖపడడం మాత్రమే కాదు, కానీ దాని నుండి పూర్తిగా వైదొలగడం. అలాగే దేవునికి విరోధముగా మన జీవితంలో ఉన్న ప్రతి ఆయుధాన్ని విసిరి ఆయన అధికారమునకు విధేయత చూపడం. మనం నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే మనం గట్టిగా పట్టుకున్న పాపములను వదిలివేస్తాము. అలాగే మనం పూజిస్తున్న విగ్రహాలను వదిలివేస్తాము మరియు మన దురాశలను మనం సిలువ వేస్తాము. దేవుని యందు విశ్వాసము గల క్రైస్తవుడు ఆత్మ ఈ విధంగా ఉంటుంది. దీనికన్నా వేరుగా ఏది చేసినా అది కేవలము వేషధారణే అవుతుంది. క్రైస్తవుడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించువాడు. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనము.